అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి రోజున చేసేటటువంటి స్నానం, అది నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ ఏదైనా కానీ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ తర్వాత అందరూ కూడా సాధారణంగా ఈ రోజున ఒత్తులు వెలిగించుకుంటూ ఉంటారు. ఏమండి ఏమిటండి, కొంతమంది 360 అంటున్నారు, కొంతమంది 365 అంటున్నారు, కొంతమంది 720 అంటున్నారు. ఏమిటండి అని అంటే ఎందుకు చెప్తారు ఇలాగంటే, మనము రోజు కూడాను దీపారాధన అనేటటువంటిది అది మనకి పూజ మూడు రకాలు చెప్పబడింది కదా, నిత్యము, నైమిత్తికము, కామ్యము అని. నిత్యము అంటే రోజు చేసేటటువంటి పూజ, నైమిత్తికం అంటే ఈ విధంగా పరవళ్ళు, పండగలు ఇవన్నీ కూడా నైమిత్తికాలు. కామ్యం అంటే మనకు ఉన్నటువంటి కోరికలు. ఏమండి మా అమ్మాయికి లేకపోతే మా అబ్బాయికి ఇట్లా ఈ చదువు పూర్తయితే, లేకపోతే కనుక వివాహం, ఇట్లా మన అని ఏవో కోరికలు కోరుకుంటూ ఇట్లా సత్యనారాయణ వ్రతాలని ఈ విధంగా పూజలు చేసుకుంటూ ఉంటాం కదా, దాన్ని కామ్యము అంటారు. నిత్యము, నైమిత్తికము, కామ్యము. ఈ నిత్యం చేసేటప్పుడు మనకు దీపారాధన అనేటటువంటిది చేస్తాం కదా. ఈ దీపారాధన చేసేటప్పుడు ఏదైనా అనివార్య కారణాల వల్ల ఒక రోజు కనుక మనము స్కిప్ అయిందంటే కనుక అందుకని ఈ విధంగా ఒత్తులు వెలిగించుకోమన్నారు. మరి 360, 365, 720 అంటే కనుక పెద్దలు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే 360 కాదు, 365 కాదు, 720 అని సశాస్త్రీయంగా ప్రమాణం అని చెప్పి చెప్తారు. ఎందుకండి ఇదేమిటండి, ఈ లెక్క ఏమిటండి అని మీరు అనొచ్చు. మనము ఒత్తి అంటే రోజు కూడా ఒకటి వెయ్యం కదా, 360 రోజులు ఉందంటే 360 ఒక ఒత్తి వేయం కదా, కాబట్టి ఒక ఒత్తి వెయ్యం కాబట్టి 720 అని శాస్త్ర ప్రకారంగా పెద్దలు చెప్పి ఉంటారు. అయితే కొందరు మేము ఇంట్లోనే చేసుకుంటామండి, 3 పోగులు వేసేసి ఒకటే ఒత్తిగా చేసుకుంటాము, అప్పుడు మేము 360 వెలిగించుకోవచ్చా అంటున్నారు. నిరాక్షేపణగా వెలిగించుకోవచ్చు. ఈ రోజున ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే ఈ విధంగా దీపారాధనని చేస్తారో వారికి ఈశ్వరుడి యొక్క అనుగ్రహం అంటే హరిహరుల యొక్క అనుగ్రహము కలుగుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో పౌర్ణమికి విశేషమైనటువంటి పట్టు ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజున స్నానం చేసినా, దానం చేసినా కానీ, దీపారాధన చేసినా, దీపదానం చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అదేవిధంగా కార్తీక మాసంలో పౌర్ణమి రోజున గమనించినట్లయితే శివాలయాల్లో జ్వాలాతోరణం అని చేస్తారు. అంటే ఎండు గడ్డిని పెట్టి ఆ ధ్వజస్తంభం దగ్గర నుంచి 2 కర్రల్ని పాతుతారు. ఆ కర్రల్ని పాతి ఆ కర్రల దగ్గర అటు ఇటు మధ్యలో కూడాను ఈ విధంగా తోరణంలాగా ఏర్పాటు చేసి దానికి అంటిస్తారనమాట. అటు ఇటు కూడా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరినీ కూడాను అటు ఇటు కూడా పల్లకీల్లో సేవ చేస్తారు. 3 సార్లు తిప్పుతూ ఉంటారనమాట. ఎవరైతే గనక ఇది జ్వాలాతోరణాన్ని చూస్తారో వారు చేసినటువంటి పాపాలన్నీ కూడా ఆ మంట ఏ విధంగా అయితే వస్తూ ఉందో ఆ మంటలో అంతా కూడా దగ్ధమైపోతుంది అని చెప్పి. అసలు ఎందుకు చేస్తారయ్యా ఇది అంటే, క్షీరసాగర మదనం జరిగినప్పుడు అనేక అనేక రావటం జరిగింది. అందులో హాలాహలం వచ్చింది కదా. ఆ హాలాహలాన్ని ఎవరు మింగారయ్యా అంటే ఈశ్వరుడు మింగాడు కదా. ఈశ్వరుడు మింగి కిందకి పంపిస్తే పాతాళలోకంలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారని, పైకి పంపిస్తే దేవతలు ఇబ్బంది పడతారని చెప్పి ఏం చేశాడు ఆయన? కంఠంలో పెట్టుకొని ఉన్నాడు అనమాట. గరళ కంఠుడయ్యాడు. అందుకు కాను ఆ అమ్మవారు వరం తీసుకుంది పరమేశ్వరుడి దగ్గర. ఎవరైతే గనక ఈ విధంగా అటు ఇటు తిప్పి పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుల ఈ మంటల చుట్టూ అటు ఇటు 3 సార్లు తిప్పుతారో వారికి, చూసిన వారికి, ఆ విధంగా చేసిన వారికి కూడాను పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి. ఇదే కాదు, ఆ తర్వాత అంతా కాలిపోయిన అంటే దాని కింద నుంచి మంటలు వస్తున్నా కానీ వెళ్ళిపోయి ప్రమాదాలు తెచ్చుకోమని ఎక్కడ ఏ పెద్దవాళ్ళు కానీ ఏ శాస్త్రం కానీ చెప్పదు. దాన్ని చూడటం కూడా మనకి విశేషమైనటువంటి ఫలితమే వస్తుంది. అక్కడంతా కూడా చల్లారిపోతుంది. మర్నాడు అక్కడ దేవాలయానికి వెళ్ళండి, వెళితే అక్కడంతా కూడా నుసిలాగా ఉంటుంది కదా, ఆ నుసిని తీసుకొని వచ్చి అందులో ఆవునేతిలో రంగరిచ్చి కనుక బొట్టు పెట్టుకున్నట్లయితే కనుక నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది రాదు. చిన్నపిల్లలకు ఉన్నటువంటి దృష్టి దోషాలు అనేటటువంటిది చిన్నపిల్లలకే కాదు, వాళ్ళ పెద్దవాళ్ళకు కూడాను చాలా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. అదంతా కూడా పోతుందని పెద్దలు చెప్పేటటువంటి మాట. ఈ కార్తీక పౌర్ణమి రోజున హరిహరులను ఎవరైతే ఆరాధిస్తారో, ఈ విధంగా దీపారాధన చేస్తారో వారికి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. స్వస్తి.